అందరికీ నమస్తే. PYRAMID SEVA DAL కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. పిరమిడ్ సేవాదల్లో ఈరోజు మనతో పాటు ఉన్నారు స్టేట్ తెలంగాణ పిరమిడ్ సేవాదల్ ఉపాధ్యక్షులు పాల్వంచ హనుమంతరావు గారు. మరి ఆయన ఎంతో సీనియర్ మాస్టర్, అంతేకాకుండా మరి ధ్యానం చేయడంతో పాటు సేవకు కూడా ఆయన ఎంతో ఇంపార్టెన్స్ ఇస్తారు. ముఖ్యంగా PYRAMID SEVA DAL కార్యక్రమాల గురించి ఆయన ఎందుకు నియమింపబడ్డారు దీంట్లో ఉపాధ్యక్షులుగా మొదలైన విషయాలని ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. సార్ నమస్తే.
సార్ నమస్తే అమ్మ.
సార్ చాలా హ్యాపీగా ఉంది. మరి మీరు ఉపాధ్యక్షులు కూడా పిరమిడ్ సేవాదల్కి, మొట్టమొదటిగా మీ ధ్యాన పరిచయం.
అవును మేడం, నేను రెండు వేల ఎనిమిదిలో రావటం జరిగింది మేడం. ముందుగా పిఎంసి ప్రేక్షకులకు అందరికీ యొక్క నా యొక్క నమస్కారం. అలాగనే మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులకు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ స్వర్ణమాల పత్రి గారికి, మన ఆదిగురు సదానంద యోగి గారికి కూడా నా యొక్క నమస్కారాలు. మరి ముందుగా నేను రెండు వేల ఎనిమిదిలో meditation లో రావటం జరిగింది. బయ్యవరపు రామారావు గారి ద్వారా, ఒక సువర్ణ మేడం ద్వారా రావటం జరిగింది. వచ్చిన తర్వాత ధ్యానంలో ఆరు నెలలకే పత్రిసారి నేను కలవటం జరిగింది. ఒక ఆరు నెలల లోపలనే సారు ఇంటి దగ్గరే సార్ ఇంటి దగ్గర కలిగి అక్కడ సారి యొక్క మాటలు, నువ్వెందుకు ధ్యానంలోకి వచ్చినావు అని చెప్పటం, సారి మాటల్లో నేను తెలుసుకొని ఇంకా అక్కడి నుంచి కంటిన్యూగా ధ్యానం గురించి, ధ్యాన ప్రచారం గురించి అప్పటి నుంచే నేను స్టార్ట్ అయింది. దాంట్లో ఒక పత్రిగారి మీద కూడా ఒక పత్రిగారి దగ్గర ఎంత పవర్ ఉంది, అసలు పత్రిగారి గురువు అంటే ఏంటనేది కూడా నేను సార్ని కూడా టెస్ట్ చేసి చేయదలుచుకున్నా.
చేశారు, గురువుకి టెస్ట్ పెట్టారనమాట.
చేసిన గురువుకి టెస్ట్ పెట్టిన అప్పుడు నాకు బీపీ ఉంది మేడం.
మరి ఏమనిపించింది?
పోలీస్ డిపార్ట్మెంట్లో నేను చేసేవాడిని.
ఓకే.
బీపీ ఉంటే ఈ బీపీ పోద్ది అని చెప్పేసి దాన్ని ఒకటి చేయటం జరిగింది. అట్నే కొంచెం కుటుంబంలో కూడా కొన్ని ఉంటే కుటుంబంలో కూడా ఉంటే పరిష్కరించుకున్నాను నేను.
కుటుంబ సమస్యలు కూడా పరిష్కరించుకున్నారు.
అలాగనే మా ఇంటి పక్కనే ఒక కోళ్ళ దుకాణం ఉంది. అంటే కోళ్ళు అంటే మాంసం వండే అది కటింగ్ కటింగ్ చేసేవాళ్ళు.
ఓకే.
వాళ్ళు ఒక చికెన్ షాపు దగ్గరలో ఒక నాలుగు మేకలకు వస్తారు రోజు.
చికెన్ షాప్ ఉంది.
ఆదివారం వచ్చిందంటే ఇండస్ట్రియల్స్ ఏరియా కదా పాల్వంచ అంటే, ఆ ఏరియాలో ఒక ముప్పై నలభై వస్తారు.
ఓకే.
అప్పుడు నాకు ఈ పక్కామటుండ చికెన్ షాప్ని మనం బంద్ చేయలేకపోతే ఈ ప్రపంచానికి మనం ఎలా చెప్పగలుగుతాం శాకాహారం గురించి అని చెప్పి ఒక సంకల్పం పెట్టుకున్నాను.
హ్మ్. హ్మ్.
పెట్టుకుంటే అక్కడ వాళ్ళు ఇరవై రోజులకే అవి బంద్ చేసి వాళ్ళు ఓం నీడ్స్ పెట్టుకొని నాకు ఒక పాంప్లెట్ పంపించారు. అది నమ్మకం అయిపోయింది, నమ్మకం వచ్చింది.
అప్పుడు గురువు మీద నమ్మకం వచ్చింది, ధ్యానం మీద నమ్మకం వచ్చింది. Okay sir. So అలా మీరు ధ్యానం కంటిన్యూ చేస్తూ వచ్చారు.
అప్పుడు ధ్యానం కంటిన్యూ చేసాం.
హ్మ్.
తర్వాత అలాగనే సారు ఋషికేశ్లో నువ్వు కడతాల్లో కూడా వచ్చి వర్క్ చేయాలి అని చెప్పేసి అంటాం.
వర్క్ చేయాలి. హ్మ్.
సార్ మంచిది సార్ అని చెప్పి చేస్తాను సార్ చేస్తాను సార్ అని కడతాల్లో కూడా ఒక రెండు నెలలు మూడు నెలలు ముందుకు వచ్చి వర్క్ చేయటం, ఒక బాధ్యతగా ఏదైనా
చెప్పడం జరిగింది. పని తీసుకుంటే బాధ్యతగా చేయడం చేస్తారు.
చాలా బాధ్యతగా చేస్తాను. డిపార్ట్మెంట్లో కూడా నేను అంతే చేసేవాడిని.
Okay sir, wonderful. So మరి సారు PYRAMID SEVA DAL స్టార్ట్ చేశారు. దానికి క్యాప్షన్ వచ్చేసి ధ్యాన సేవే దైవ సేవ.
ఓకే.
సో మరి అంత మంచి విభాగంలో మీరు స్టేట్ తెలంగాణ PYRAMID SEVA DAL ఉపాధ్యక్షులుగా సెలెక్ట్ చేయబడ్డారు. సో దానికి మీరు ఎలా సెలెక్ట్ చేయబడ్డారు?
ఫస్ట్ మేడం రెండు వేల పదహారులో మన మాధవి ఉన్నప్పుడు సారు నన్ను స్టేజీ మీద జిల్లా సేవాదళ ప్రెసిడెంట్గా చెప్పారు.
హ్మ్.
చెప్తే నేను అప్పుడు ఉద్యోగం చేస్తున్నాను.
ఓకే.
సార్ నేను ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నాను ఇట్లా అని అంటే, లేదు లేదు చేయాల్సిందే నువ్వు అని మాధవి చెప్పింది. ఓకే అది ఏం కాదు నువ్వు చెయ్యి అని అంటే, సార్ లేదు సేవే కదా అని చెప్పి స్టార్ట్ చేసిన
మాధవి మేడం అంటే ఇప్పుడు మన కడతాల్ ట్రస్ట్లో one of the member Madhavi madam. Okay.
Madam madam ద్వారా నేను ఇంక ఓకే అని చేస్తున్నాను.
హ్మ్. ఆ! ఓకే.
ఆ సేవలో ఎప్పుడు నిరంతరం మనం ఎప్పుడైతే ధ్యానానికి కనెక్ట్ కనెక్ట్ అయినామో అప్పటి నుంచి సేవ చేయటం మొదలుపెట్టినా నేను.
ఓకే.
ఇక ఆ తర్వాత భూపతిరాజు గారిని పత్రిసారు ఎన్నుకోవటం, ఇది ఇక్కడ స్టేట్ తెలంగాణ స్టేట్లో నువ్వు ప్రెసిడెంట్గా ఉండయ్యా అని అని చెప్పటం.
హ్మ్.
అప్పుడు మన భూపతిరాజు గారు నన్ను సెలెక్ట్ చేసుకోండు, ఉపాధ్యాయ అన్న నువ్వు నాకు ఉంటే సపోర్ట్గా ఉంటే బాగుంటుంది, మనం ఇద్దరం కలిసి ఈ తెలంగాణ స్టేట్ని మనం ముందుకు తీసుకెళ్దాం అని చెప్పడం జరిగింది.
ఉపాధ్యక్షులుగా. హ్మ్. ఓకే.
అప్పుడు నేను దానికి వచ్చినాను. అది
ఓకే. మరి ఉపాధ్యక్షులుగా మీరు ఏ ఇయర్ సెలెక్ట్ కాబడ్డారు సార్?
నేను రెండు వేల పద్దెనిమిదిలో మేడం.
పద్దెనిమిదిలో. సో
అంటే ఆయన్ని పెట్టంగానే నన్ను కూడా తీసుకోండు ఎమ్మటే
ఓకే. భూపతిరాజు గారు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నారు, మీరుంటే నాకు సపోర్టింగ్గా ఉంటుంది అని.
సెలెక్ట్ చేసుకో, సపోర్టింగ్ కూడా ఉంది.
ఓకే, బాగుంది సార్. సో మీ ఇద్దరు ఆధ్వర్యంలో అంటే మొత్తం ఇంకా టీం కూడా ఉన్నారు, వాళ్ళందరూ కలిసి మీరు మొట్టమొదటిగా ప్రారంభించిన సేవ ఏంటి?
కడతాల్లో మనకి ప్రోగ్రాం ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి మహాయాగం ధ్యాన మహాచక్రాలు నడుస్తుంటాయి కదా, అక్కడి నుంచి మేము స్టార్ట్ చేసాం.
ధ్యాన మహాయాగం. హ్మ్.
అక్కడ నుంచి స్టార్ట్ చేసి అక్కడ భోజనాల కాడ అన్నీ అంటే ఒక పాతిక వేలు యాభై వేల మంది జనాలు వస్తే వాళ్ళకి మనం చక్కగా పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకొని చేయటం మొదలుపెట్టింది. అంటే మేము ఒక్కళ్ళమే కాదు, ఇంకా మన పిరమిడ్ మాస్టర్స్ చాలామంది.
అంటే ఫస్ట్ మీరు ఒక దగ్గర సేవ చేయాలని నిర్ణయం తీసుకున్నప్పుడు, ఒక ఇప్పుడు ఉపాధ్యక్షులుగా మీరు, భూపతిరాజు గారు, ఇంకా మీ టీం అంతా, అంటే ఫస్ట్ ప్రణాళిక ఎలా వేసుకుంటారు? అంటే ఎలా ఎవరిని పిలవాలి, ఈ ఈ వర్క్ ఎలా చేయాలి అని ఎలా మీరు ప్లా ప్రణాళిక వేసుకుంటారు?
అంటే ప్రణాళిక అంటే జిల్లా లీడర్ని ముందు జిల్లా వాళ్ళని కన్సల్ట్ చేస్తాం మేడం.
కన్సల్ట్ చేస్తారు. హ్మ్.
జిల్లాలో బాగా వర్క్ చేసేది ఎవరు మేము ఉంటారు, వాళ్ళని ఐడెంటిఫై చేస్తాం మేమే.
ఎవరైతే లీడ్‌లో ఉన్నారో వాళ్ళని కాంటాక్ట్ చేస్తారు. ఓకే.
నేను భూపతిరాజు గారు ఐడెంటిఫై చేస్తాం. జిల్లాల్లో అంతా మేము తిరుగుతుంటాం కాబట్టి, తెలంగాణ మొత్తం తిరుగుతుంటాం కాబట్టి వాళ్ళు ఎవరెవరు వర్క్ చేస్తారు అంటే వర్క్ చేసే కొంతమంది పేరు కోసం చేస్తారు, కొంతమంది అంకితాభావంతో చేయాలి, డెలికేషన్గా చేయాలి,
యెస్. డెడికేషన్‌తో. మీరన్నారు ఇందాక మీరు నేను చాలా బాధ్యతాయుతంగా, అలాంటి వాళ్ళు మనకు ఎక్కువ కావాలి.
ఎక్కువ కావాలి.
హ్మ్.
అందుకని వాళ్ళని మేము ఎవరని చూస్తాం, అబ్జర్వేషన్ చేస్తాం.
అబ్జర్వ్ చేస్తారు. హ్మ్.
ఏది వాళ్ళు చెప్పిన దాన్ని మళ్ళీ మనం వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని కూడా చూస్తాం.
ఓకే.
అట్లా చూసి వాళ్ళని ఐడెంటిఫై చేసి ఒక మీటింగ్ లాగా అక్కడ ఆ జిల్లాలోనే, ఏ జిల్లా అయితే ఖమ్మం అయితే ఖమ్మం, భద్రాద్రి జిల్లా అంటే భద్రాద్రి, అట్లే వరంగల్ అయితే అక్కడ ఒక మీటింగ్ పెడతాం.
హ్మ్. ఒక మీటింగ్ పెట్టుకుంటారు. హ్మ్.
ఎవరెవరు వస్తారు దానికి, దాంట్లో ఎవరెవరు చేస్తారని చెప్పేసి మీటింగ్ పెడతాం.
హ్మ్.
అట్లా మీటింగ్ పెట్టిన తర్వాత వాళ్ళని ఐడెంటిఫై చేస్తాం.
ఓకే.
ఐడెంటిఫై చేసి ఒక వాళ్ళకి ఒక జిల్లా కన్వీనర్గా, మండల కన్వీనర్గా, గ్రామ కన్వీనర్గా వాళ్ళని వాళ్ళ ద్వారా చేపిస్తుంటాం. ఇప్పుడు మే
సో, వాళ్ళకొక పోస్ట్ ఇచ్చేస్తారు మీరు. ఇలా నువ్వు జిల్లా కన్వీనర్‌గా నువ్వుండి, అక్కడున్న బాధ్యతలన్నీ నువ్వు చూసుకో, మీరు గైడ్ చేస్తా ఉంటారనమాట.
మేము భూపతిరాజు గారు ఇద్దరం గైడ్ చేస్తాం.
ఓకే.
భూపతిరాజు గారు పాటతో మొదలుపెట్టి, ఆయన పాటతో మొదలుపెట్టి వాళ్ళకి జిల్లా కన్వీనర్ని చేస్తాడు.
హ్మ్. ఓకే.
అయితే ఇంకా అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే మండల క జిల్లా కన్వీనర్ ఏం చేస్తారంటే మండల కన్వీనర్ని చేస్తాడు.
హుహుహు.
మండల కన్వీనర్కి మళ్ళీ ఒక జిల్లా కన్వీనర్ని వాళ్ళు మండల కన్వీనర్ ఆయన నియమిస్తాడు. అట్లా ఒక టీం లాగా ఒక పద్దెనిమిది మంది టీం, ఒక్కొక్క దాంట్లో పద్దెనిమిది టీం తీసుకొని
ఒక్కొక్క విభాగంలో మళ్ళీ పద్దెనిమిది మంది ఉంటారు.
ఉంటాం. ఆ పద్దెనిమిది మందిని మనం పేర్లు రాసుకొని ఎవరు ఎక్కువగా మంచిగా వర్క్ చేస్తారని చెప్పేసి రాసుకొని ఈ ధ్యాన చక్రం అప్పుడు
హ్మ్. సో, వాళ్ళందరినీ ఇన్వైట్ చేస్తారు.
చేస్తాం.
హ్మ్.
వీళ్ళందరికీ మళ్ళీ ఏమేమి వర్క్ చేయాలా అని చెప్పి ఒక స్టాలు ఒకటి మనం ధ్యానమాయకం స్టాల్ తీసుకు పిరమిడ్ సేవాదళకి పెద్ద స్టాల్ తీసుకుంటాం, అకామిడేషన్ తీసుకుంటాం.
హ్మ్. ధ్యాన మహాయాగంలో ఒక స్టాలే తీసుకుంటారు పిరమిడ్ సేవాదళకి. హ్మ్. హ్మ్.
అకామిడేషన్లో కూడా వీళ్ళకి లేడీస్ లేడీస్ జెంట్స్ జెంట్స్ పెడతాం. తీసుకొని వాళ్ళు ఎవరెవరైతే ఉత్సాహంగా మేము చేస్తాం మేము చేస్తాం మేము చేస్తాం అని వస్తారో, అన్నదానంలో కూడా లేడీస్ బాగా ఇంట్రెస్ట్గా వర్క్ చేస్తుంటారు.
ఇంట్రెస్ట్‌గా. సో, అన్నదానము, రిసెప్షను, స్టేజీ దగ్గర ఎక్కడ అవసరం ఉంటే అక్కడ వాళ్ళ ఇంట్రెస్ట్‌ని బట్టి మీరు డివైడ్ చేస్తారు.
అవును అవును డివైడ్ చేస్తుంటాం.
ఓకే.
డివైడ్ చేసి దాని మీద మళ్ళీ పర్యవేక్షణ మేము కాకుండా జిల్లా లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరెవరైతే టీం తీసుకొస్తారో, ఇప్పుడు మేము అందరినీ ఐడెంటిఫై చేయలేం కదా మేడం.
ఓకే. హ్మ్. హ్మ్. యెస్. కరెక్ట్.
అయితే జిల్లా వాళ్ళు ఉంటారు కదా, జిల్లా లీడర్ ఉంటాడు కదా, కన్వీనర్ ఉంటాడు కదా.
హ్మ్. హ్మ్.
ఆ కన్వీనర్కి ఏం చేస్తామంటే ఒక్కొక్క రెండు రెండు జిల్లాలు ఒక్కొక్క జిల్లాకు డ్యూటీ వేస్తాం.
హ్మ్.
స్టేజీ కాడ ఇదిగో ఈ ఖమ్మం జిల్లా, శక్తి స్థలి కాడ ఈ వరంగల్ జిల్లా, ఇంకొక చాట ఇంకొక జిల్లాని మేము ఈ తెలంగాణ జిల్లాల్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళని నియమిస్తాం.
హ్మ్. హ్మ్.
దీంతో పాటు ఆంధ్ర నుంచి కూడా మనకు వస్తారు వాళ్ళు.
హ్మ్.
మేము అన్నీ ఇద్దరం కలిసి క్లబ్ అయిపోయి మన యొక్క డాక్టర్ గారు ఉన్నారు కదా, మరి పరమేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో, చైర్మన్ గారి ఆధ్వర్యంలో మేమంతా అందరం కలిసి కూర్చొని చేస్తుంటాం.
పరమేశ్వర్ రెడ్డి గారు.
మేము సపరేట్గా మా తెలంగాణ స్టేట్లో మేము కొంతమందిని ఐడెంటిఫై చేసి ఈ కార్యక్రమాలు ఎట్లా మనకు ఉంది, అప్పుడు మనం ఈ కార్యక్రమాలు చేయాలని వీళ్ళకి మనం గైడ్ చేస్తాం ముందే.
ఓకే. సార్ మరి ఇప్పుడు మీరన్నారు. ఇప్పుడు జిల్లా వారీగా ఎలాంటి కార్యక్రమాలు జరిగాయి? మండల వారీగా, గ్రామాల వారీగా ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత ఏ ఏ వర్క్స్ జరిగాయి?
ఇప్పుడు నేను వచ్చిన తర్వాత ప్రతి బుధవారం రోజున మనం ఒక జూమ్ మీటింగ్ పెడతాం.
జూమ్ మీటింగ్ పెట్టుకుంటారు. ఓకే.
జూమ్ మీటింగ్ పెట్టి దాంట్లో మాట్లాడతాం.
హ్మ్.
ఏం మాట్లాడతాం అంటే ఈ ఈ నెల ఈ వారం మీరు ఏం చేశారు అప్డేట్, ఈ నెల మీరు ఇప్పుడు ఏమేమి చేశారు, ఈ కార్యక్రమాలు ఏం చేస్తున్నారు, మన ఈ మండలంలో ఏం చేస్తున్నారని, ఈ జిల్లాలో ఏం చేస్తున్నారని ఈ జిల్లాలో ఉన్న అధ్యక్షులు అందరూ కూడా ఈ జూమ్లోకి వస్తారు.
అప్‌డేట్ తీసుకుంటారు. హ్మ్. ఓకే.
జూమ్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ జిల్లాల్లో ఏమేమి జరిగినాయి కార్యక్రమాలు, పిరమిడ్ ఓపెనింగా, శాఖ ర్యాలీలా, మరి స్కూల్స్కి పోయి చెప్పటమా, పిల్లలకి మేము చేసే కార్యక్రమాలు ఏంటంటే ప్రతి స్కూల్ని అడాప్ట్ చేసుకొని ఆ స్కూల్లో ధ్యానం చెప్పాలి, ఒక పది నిమిషాలు పది శాకాహారం చెప్పాలి చెప్పాలి.
ఓకే. ధ్యానం చెప్పాలి. హ్మ్. ధ్యానం, శాకాహారం గురించి చెప్పాలి. హ్మ్.
మళ్ళీ ఒక అక్కడ ఇంకా మంచిగా మనకి ఇదైతే అక్కడ ఒక గ్రంథాలయం కూడా
ఏర్పాటు చేయించాలి.
ఏర్పాటు చేయించాలి స్కూల్లోనే.
హ్మ్. స్కూల్లోనే. ఐడియా చాలా బావుంది సార్. హ్మ్.
అయ్యి అట్లా చేసుకుంటూ వస్తుంటాం మేడం. అయ్యి ఏం చేశారు అప్డేట్ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అప్డేట్
ఓకే. ఎవ్రీ వెడ్నెస్‌డే మీకు వాళ్ళు చేసిన వర్క్స్ అప్‌డేట్ ఇవ్వాలి. హ్మ్.
ఇవాళ వాళ్ళు చేసింది చెప్తారు.
హ్మ్.
వాళ్ళు మేము ఈ స్కూల్కి పోయినాం, ఇంకొక కాలేజీకి పోయినాం, ఇట్లా మేము పాంప్లెట్లు పంచినాం అని చెప్తుంటారు.
హ్మ్.
అయితే ఈ మధ్యకాలంలో మేము ఇంకా కొత్తగా ఏం చెప్పినామంటే మనమే కాకుండా, అంటే మనం చేసే పనులే కాకుండా భౌతికంగా ఎంతోమంది కార్యక్రమాలు చేస్తూ ఉంటారు ఏది సమాజంలో.
అవును.
ఆ సమాజంలో కూడా మనం కూడా వెళ్ళి ఏది మన కార్యక్రమాలు ఏమైతే చేస్తామని వాళ్ళని కూడా పంచుకొని అక్కడ ఇప్పుడు టెంపుల్స్ కానీ లేకపోతే ఇంకా రకరకాల జరుగుతూ ఉంటాయి ఏది విలేజ్ లెవెల్లో.
కార్యక్రమాలు జరుగుతా ఉంటాయి కదా సార్. అవును. విలేజ్ లెవెల్‌లో.
ఆ విలేజ్ లెవెల్లో పోయినప్పుడు కొంచెం వెయ్యి మంది, రెండు వేల మంది, మూడు
అంటే ఫర్ ఎగ్జాంపుల్ శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతున్నాయి అనుకోండి. మీరందరూ అక్కడికెళ్తారు పిరమిడ్ సేవాదళ్.
పిరమిడ్ సేవాదాల వాళ్ళు వెళ్తాం మేడం.
హ్మ్. అంటే ఎలా రికగ్నైజ్ చేయాలి సార్? ఇప్పుడు నేనెళ్లి కూడా పాంప్లెట్ ఇవ్వచ్చు మీరే. కానీ మీరు పిరమిడ్ సేవాదళని ఎలా రికగ్నైజ్ చేయాలి?
రికగ్నైజ్ అంటే మేడం, మనం అక్కడ ఎవరైతే వాళ్ళు ఉంటారో, మేనేజ్మెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ముందు మేము అప్రోచ్ అవుతాం.
మీకు ఒక ఓకే.
ఏమండి మేము ఇక్కడ మీరు కార్యక్రమాలు చేస్తున్నారు కదా, మేము పిరమిడ్ సేవా దళంలో కొంతమంది ఉండం, ఇంతమంది ఉండం, మేము కూడా వచ్చి మీతో పాటు వర్క్ చేస్తుంటే చేస్తామంటే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు.
ఉచితంగా చేస్తాం.
హ్యాపీ ఫీల్ అయినప్పుడు మరి మనం, మీరు అన్నారు ఇప్పుడు ఎట్లా మనం ఐడెంటిఫై చేయాలి కదా అని అంటే, అప్పుడు మన క్యాప్, pyramid cap ఉంటుంది కదా, pyramid cap పెడతాం.
అవును. కిర్
తర్వాత మన స్క్రాప్ ఒకటి కడతాం.
స్క్రాప్ కట్.
తర్వాత మనకి టీ షర్ట్లు కూడా ఉంటాయి మేడం.
ఓకే. సో మీకు ఒక యూనిఫామ్ ఉందన్నమాట.
ధ్యానమహాచక్రం అప్పుడు యూనిఫామ్
స్కార్ఫ్ వేసుకుంటారు, టీ షర్ట్ వేసుకుంటారు,
టీ షర్ట్ వేసుకుంటాం, క్యాప్ పెట్టుకొని అక్కడ పోయి వర్క్ చేస్తూ ఉంటుంటాం. ఆ వర్క్ చేసేటప్పుడు ముందు మనం మనీ ఒక గోల్ ఏంటంటే, వర్క్ కంటే ముందుగా మనం అక్కడ ఉండ వర్కర్స్ ఎవరైతే మనతో పాటు అప్రోచ్ అవుతారో, ఒక వంద మంది కానీ రెండు వందల మంది కానీ అక్కడ పనిచేసే వాళ్ళు వస్తారు కదా, అన్నదానం కాడ కానీ లేకపోతే ఏదన్నా వాటర్ పోసే దగ్గర కానీ అక్కడ వాళ్ళతో మేము ధ్యానం చేపిస్తాం ముందుగా.
అవును. అవును సార్. First. Okay, wonderful sir, బాగుంది.
ధ్యానం చేపించి మళ్ళీ ఏం చేస్తామంటే పాంప్లెట్లు ఇస్తాం వాళ్ళకి. పాంప్లెట్లు ఇచ్చి కొంతమందిని మన వాళ్ళని ఈ సేవ చేసే వాళ్ళు కాకుండా కొంతమంది లేడీస్ని, పిల్లల్ని, మంచిగా ఉత్సాహం ఉండేవాళ్ళని వాళ్ళకు ఒక రెండు, అక్కడ జనాలను బట్టి రెండు వేలు అయితే రెండు వేలు, మూడు వేలు అయితే మూడు వేలు, మనకి అక్కడ ఎన్ని పాంప్లెట్లు పోతాయని ఆ పాంప్లెట్లతో మేము వాళ్ళతో మన వాళ్ళతో పనిచేస్తాం. అక్కడ ఇంకా ఏమైతే అక్కడ కొంచెం అన్నం తిన్న కాడ కానీ ఎక్కడ ఉంటాయి కదా కార్యక్రమాలు, డస్ట్ పడింది కదా, అక్కడ స్వచ్ఛ భారత్ కూడా మేము చేస్తుంటాం.
అవును. అవును. ఓకే. సో అక్కడ శ్రీరామనవమి ఉత్సవాల్లో పాల్గొంటారు, పాంప్లెంట్స్ ఇస్తారు, ధ్యానం చెప్తారు. దాంతోపాటు అక్కడ వాళ్ళు వేసిన చెత్త ఏదైతే ఉందో అది కూడా పిరమిడ్ సేవాదళ ఆధ్వర్యంలో క్లీన్ చేస్తారు.
అవును చేస్తున్నాం.
Wonderful sir. So మరి ఇవి కాకుండా ఇంకా పిరమిడ్ సేవాదళ నుండి ఫస్ట్ మనకి ధ్యానం వచ్చింది, శాకాహారం వచ్చింది. మీరు అన్నారు చాలా ముఖ్యమైన పాయింట్, గ్రంథాలయం కూడా తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నాం మేడం అని. ఎందుకంటే పత్రి సార్కి చాలా ఇష్టం సార్ స్వాధ్యాయం, మనందరికీ తెలిసిందే.
అవును
మరి అలాంటిది ప్లాన్ చేయడం అనేది సచ్ ఏ వండర్ఫుల్ థింగ్. చాలా బాగుంది సార్, అద్భుతమైన ఐడియా.
ఓకే
ఐడియా ఎవరిదో కానీ చాలా చక్కగా ఉంది.
సార్దే మేడం అంతా, పత్రిసారి అన్నీ పత్రిసారి, మనమేం కాదు, సొంతం మనం ఏం చేయట్లా, సార్ చెప్పినే ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
మన సారే చెప్పారు, చాలా బాగుంది. ఓకే ఓకే. సారు అంటే పిరమిడ్ సేవాదళకి ఏమైనా ప్రిన్సిపల్స్ ఇచ్చారా? సో ఇవి ఇవి ఖచ్చితంగా ఫాలో అవ్వాలి, ఇవి రావాలి అని సారు చెప్పింది ఏదైనా ఉందా?
ఉన్నాయి మేడం, పద్నాలుగు ఆదర్శ సూత్రాలు సార్ చేశారు.
ఎస్, చెప్పండి సార్. ఓకే
ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ వచ్చినాయి, పద్నాలుగో వచ్చినాయి దాంట్లో.
ఓకే, వచ్చాయి.
ఇంకొకటి కూడా ఉంది మేడం, ప్రతి ఆగస్టులో, ప్రతి సంవత్సరం ఆగస్టులో గవర్నమెంట్ ఏం చేస్తుందంటే చెట్లు నాటిస్తుంది, పచ్చదనం అని చెప్పేసి పరిహారం.
చెప్పండి సార్. ఓకే.
ఆ పరివారం ప పచ్చదనంలో కూడా దాంట్లో కూడా మనం పాల్గొని
పర్యావరణ సం PYRAMID SEVA DAL నుండి వెళ్ళి మొక్కలు నాటుతారు.
మొక్కలు నాటుతాం.
ఓ
ఎక్కడ అవసరం ఉంటే అక్కడ వాళ్ళు, ఇప్పుడు మనం ప్రత్యేకించి కాకుండా వాళ్ళ గవర్నమెంట్ ఏదైతే వర్క్ చేస్తుందో అక్కడికి వెళ్ళి నాటుతాం,
ఓకే. వాళ్ళు ఏదైతే గవర్నమెంట్ ప్లాన్ చేసిందో మనం వాళ్ళు వెళ్ళి గవర్నమెంట్ అధికారులను కలిసి మేము ఉచితంగా మేము ఈ వర్క్ చేస్తాం, వాలంటరీ వర్క్ అని చెప్తారు ఫ్రీగా.
చేస్తాం, చెప్తాం. అక్కడ ఫ్రీగా చేస్తాం, వర్క్ చేస్తాం, చెట్లు నాటుతాం.
ఓకే.
అక్కడ కూడా మనం పాంప్లెట్ పంపుతాం, ధ్యానం చేపిస్తాం, కార్యక్రమాలు.
యా, ఇప్పుడు మీరు ఇంతకుముందు ఇలా గవర్నమెంట్ తరపు నుండి జరిగినప్పుడు మీరు ఏ ప్లేస్కి వెళ్ళారు సార్?
నేను వెళ్ళింది పాల్వంచ ఏరియాలో ఉంటా కాబట్టి నేను పాల్వంచ స్కూల్స్, అక్కడ రోడ్లు అమ్మటి నాటేసేటప్పుడు, ఇంకా పార్కుల్లో చేసేటప్పుడు ఉంటాయి మేడం.
ఓకే.
అట్లా ఆ పార్కుల్లో ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండగా ఒక ప్రతి గ్రామంలో ఒక పార్కులు ఉంటాయి కదా, అట్లే ఈ పార్కులను పెట్టారు వాళ్ళు కూడా, ఇది చెట్లతోని.
ఓకే. ఓకే.
ఆ చెట్లు ఉన్నప్పుడు అక్కడ కూడా కొన్ని మనం పిరమిడ్ని నిర్మాణం చేయటం జరిగింది.
పార్క్లో పిరమిడ్ నిర్మాణం చేశారు. ఓకే.
ఇక్కడ మన ఖమ్మం జిల్లాలో వైరా దగ్గర వల్లాపురం అనే గ్రామం ఉంది. అక్కడ మన్యం కృష్ణ గారు అని చెప్పేసి వాళ్ళు సైదా మేడం, వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు అక్కడ ఒక ఏడెనిమిది లక్షలు పెట్టి వాళ్ళు కార్యక్రమాలు చేసి అక్కడ నిర్మాణం, పిరమిడ్ నిర్మాణం చేయటం జరిగింది. అక్కడ ఇప్పుడు ఇంకొక అమ్మాయి ముందుకు వచ్చేసి రమాని రమాదేవి అని వచ్చి ఆ అమ్మాయి అక్కడ వాళ్ళు చేసిన కార్యక్రమాన్ని ఏం కంటిన్యూగా ధ్యానం చేపించటం, అక్కడ ప్రోగ్రామ్స్ చేస్తుంది. అట్లాంటి కార్యక్రమాలు ఊరు మొత్తం అక్కడ తీసుకురావటం, ధ్యానం చేయించటం చేస్తుంది. అక్కడ కూడా శాఖాహార ర్యాలీలు, ఆ పిరమిడ్ కూడా మన పత్రిసారిని తీసుకొచ్చి ఓపెన్ చేయించడం జరిగింది మనం.
ఓపెన్ చేయించారు. ఓకే. సార్, మరి ఇప్పుడు మనకి మొక్కలు నాటుతున్నాము, స్వచ్ఛ భారత్ ఉంది, ధ్యాన మహాచక్రాలు యాగాలలో వాలంటరీ వాలంటీర్స్ అంతా పిరమిడ్ సేవాదళ నుండి వస్తూ ఉంటారు, స్కూల్స్కి వెళ్తున్నారు, మరి కాలేజెస్కి వెళ్తున్నారు, ధ్యానం చెప్తున్నారు, శాకాహారం చెప్తున్నారు.
ఓకే. ఓకే ఓకే.
సో ఇదంతా జరుగుతూ ఇంకా మరి భవిష్యత్తుగా మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు దీని ద్వారా?
ఇంకా ఇప్పుడు ఎంతమంది అయితే మన వాళ్ళు ఉండారు, ఏది ఇప్పుడు మండల స్థాయిలో గ్రామ స్థాయిలో ఉండారు కదా, వాళ్ళని ఇంకా గ్రామాల్లోకి వెళ్ళి, కుగ్రామాలు ఉంటాయి కదా మేడం, ఆ
అవును సార్. ఇప్పుడు పెట్టెగోడలు లాంటివి ఎంత చిన్న చిన్న పల్లెటూర్లు అవి.
చిన్న చిన్న తండలు లాంటివి, కోయ గుడిసెలు లాంటివి ఉంటాయి కదా మేడం.
అవును. అవును.
ఇంకా ఆ గ్రామాల్లో కూడా వెళ్ళి ఈ యొక్క మన కార్యక్రమాలని ధ్యానం గురించి, ధ్యాన ప్రచారం గురించి ఇప్పుడు పిఎంసి ఎంతో ముందుకు తీసుకెళ్తుంది.
ధ్యానం గురించి అవేర్నెస్ కలిగించడం.
అది ఎక్కడ సెల్ ఫోన్ ఉంటే అడవిలో కూడా పోయి ప్రచారం చేస్తుంది పిఎంసి.
అవును. అవును.
ఎవడో ఒక్కడే ఉంటాడు అనుకో, కాపలా కాట ఒక్కడ కూడా చూసుకుంటాడు.
అవును.
ఇప్పుడు మనం ఆ స్థాయికి ఇంకా వెళ్ళలేకపోతున్నాం. ఇప్పుడు గ్రామ స్థాయిలో ఇంకా అట్టడుగు స్థాయిలోకి వెళ్ళి ధ్యాన ప్రచారం గురించి, ఈ పిరమిడ్ సేవ గురించి చెప్పాలనేది బాగా ఈ సంవత్సరం ప్లాన్ చేస్తున్నాం మేడం.
ఓకే.
ఇంకా ఎక్కువగా జనాలు తీసుకొని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని ధ్యాన ప్రచారం ఎక్కువగా చేయాలని చూస్తాం.
హుహు. సార్ మరి ఇప్పుడు చ- వాళ్ళు వచ్చి మనకు వాలంటరీగానే చేస్తారు. వాళ్ళు అన్ని రకాల పీపుల్ అంటే మధ్యతరగతి కుటుంబాల నుండి అట్లా వచ్చినప్పుడు వాళ్ళందరూ వచ్చి చక్కగా సేవ చేస్తారు సార్ మన ధ్యాన మహల్ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు.
అవును.
అలా చేసినప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి మీరు ఏమైనా బహుమతులు లాంటివి ఇస్తూ ఉంటారా వాళ్ళకి?
బహుమతులు లాంటివి మేడం, వీళ్ళందరినీ మనం ఏం చేస్తామంటే ధ్యానమా చక్రం నడిచేటప్పుడు ఆ ధ్యానమా చక్రానికి వీళ్ళంతా ఎవరైతే వర్క్ చేస్తున్నారో వీళ్ళందరినీ తీసుకుపోయి స్టేజీ మీదకి ఎక్కిచ్చేసి ఆ స్టేజీ మీద మన వాళ్ళ పెద్దవాళ్ళు ఉంటారు కదా, విజయభాస్కర్ రెడ్డి గారు అక్కడ పత్ సార్ ఇచ్చేవాళ్ళు, మేడం గారు, తర్వాత మన పత్రి గారి పిల్లలు ఉన్నారు,
హ్మ్. పత్రి సార్ ఉన్నప్పుడు సార్ ఇచ్చేవాళ్ళు. హ్మ్. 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 Parineeta madam, Parimala madam.
Parineeta Parimala madam, వాళ్ళతోని మేము సన్మానం చేపిస్తాం మేము అక్కడ వాళ్ళకి పిల్ల చేసే వాళ్ళకి.
హ్మ్. ఓకే. హ్మ్.
కాకపోతే మాట్లాడటం అనేది మాత్రం మేము లిమిటెడ్గా మాకు ఈ టైం ఇచ్చిన టైంలో ఒక నలుగురు ముగ్గురు ఐదుగురు ఎంతమంది ఉంటారు, జిల్లా వాళ్ళు అయితే జిల్లా వాళ్ళు, లేకపోతే పరమేశ్వర రెడ్డి గారు ఎక్కువగా వాళ్ళతో మాట్లాడించి మనం చేసిన కార్యక్రమాలు ఏంటని చెప్పటం, మళ్ళీ వాళ్ళకి కూడా సన్మాన కార్యక్రమాలు చెప్పిస్తుంటాం. అట్లా మేము పల్లెటూళ్ళలోకి పోయినప్పుడు మన ఎవరైతే ఉంటారో ఈ మండల లీడర్ల వాళ్ళకి కూడా మేము అక్కడ ఎంకరేజ్మెంట్ చేసి చేస్తుంటుంటాం.
ఓకే. ఆహ్, సార్ మరి ఇప్పటివరకు టూ థౌజండ్ ఎయిటీన్లో మీరు ఉపాధ్యక్షులుగా సెలెక్ట్ కాబడ్డారు.
Okay madam.
అప్పటి నుండి ఇప్పటివరకు మీరు అంత సేవ చేస్తూ వచ్చారు. సో మీ అండర్లో వాలంటీర్స్ కూడా అందరూ చాలామంది చేశారు. ఎవరైనా ఈ సేవ ద్వారా ఇప్పుడు ధ్యాన మహాయాగం అవనండి, మిగతా ఎక్కడైనా చేసినప్పుడు వాళ్ళు నేను నాకు ఈ సేవ వల్ల I'm fully satisfied, నాకు చాలా హ్యాపీగా ఉంది అని ఒక మర్చిపోలేని అనుభవం మీరు ఏదైనా వినున్నారు?
ఓకే. ఇప్పుడు మన దగ్గర ఇల్లెందులో రమేష్ గారు, రమేష్ గారు భార్య వాళ్ళు ఉన్నారు. అలానే కొత్తగూడెంలో ఉన్నారు కొంతమంది, రాఘవ, తర్వాత శరత్ అని, భద్రాచలంలో కొంతమంది ఉన్నారు. వీళ్ళు ఏది శ్రీనివాసు, స్రవంతి అని వీళ్ళంతా కూడా ఈ సేవ చేసేవాళ్ళు చేస్తుంటారు. ఈ లక్ష్మి అని ఇల్లెందులో ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ధ్యానం ఇప్పుడు ప్రతి నెల మనకి శాకాహార ర్యాలీలు జరుగుతాయి మేడం. శాకాహార ర్యాలీ
PYRAMID SEVA DAL నుండి ఎవ్రీ మంత్ ఫోర్త్ సండే శాకాహార ర్యాలీ జరుగుతుంది.
శాఖ జరుగుతుంటుంది
అన్ని వేర్వేరు ఊర్లలో సార్.
అన్నీ జి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో మేడం.
ఓహో, డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో
హెడ్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లోనే జరుగుతాయి. ఏది మనం సేవాదళ ఆర్గనైజేషన్లో, ఈ సేవాదళ ఆర్గనైజేషన్ కాకుండా వాళ్ళు డిస్టిక్లో మళ్ళీ వాళ్ళు చేస్తారు కొంతమంది, వాళ్ళు వేరువేరుగా చేస్తారు.
ఆర్గనైజ్ చేస్తుంది. ఓకే.
బర్త్డే వాళ్ళ ఇంట్లో బర్త్డే అంటే బర్త్డే చేస్తారు. మన పిరమిడ్ వార్షికోత్సవం ఉంటే పిరమిడ్ వార్షికోత్సవంలో మళ్ళీ చేయించుకుంటారు.
ఓకే.
పిరమిడ్ ఓపెనింగ్ ఉంటే ఓపెనింగ్ చేస్తారు. లేకపోతే నలభై ఒక్క రోజు అయిందనుకో, ఆ నలభై ఒక్క రోజులో కూడా వీళ్ళు శాఖ ర్యాలీలు చేస్తారు. అవి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లు ఎన్నో అవుతూ ఉంటాయి.
ఓకే. అవును. సో కానీ PYRAMID SEVA DAL నుండి మీరు ఒక శాకాహార ర్యాలీ ఆర్గనైజ్ చేసినప్పుడు ఫస్ట్ మీరు ఆ ఊర్లో ఉన్న హెడ్ని అప్రోచ్ అవుతారు.
ఆధ్వర్యం అప్రోచ్ అవుతారు.
ఓకే.
అప్రోచ్ అయ్యి జిల్లా సేవాదళం అంటే జిల్లా, ఇంకా జిల్లా మొత్తం జిల్లా లీడరు, జిల్లా పిఎస్ఎస్ మూవ్మెంట్లో అధ్యక్షులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆధ్వర్యంలో, వాళ్ళు మనం సేవాదళ ఆధ్వర్యంలో రెండు కలిపి సంయుక్తంగా చేస్తాం.
ఆ! హ్మ్. ఓకే. సంయుక్తంగా హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ పిల్లలు ఉంటారు, ఆడపిల్లలు పాంప్లెట్ పంచుతూ ఉంటుంటారుగా, అందుట్లో ఒక అమ్మాయి చెప్పడం జరిగింది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మండు టెండలో అంటే ఈ ఎండాకాలంలో కూడా ఈ శ్రీలక్ష్మి అని చెప్పేసి ఇల్లందులో రమేష్ గారు మిస్సెస్ ఉంది.
హ్మ్.
ఆ అమ్మాయి చెప్పులు లేకుండా వెళ్తూ ఉంటుంది దూసుకొని, స్పీడ్ స్పీడ్గా నడుచుకుంటూ డ్రెస్ వేసుకొని.
ఓహ్!
అంటే ఏందమ్మా మేము చెప్పులు వేసుకొని తిరుగుతున్నావు, నువ్వు చెప్పులు లేకుండా అని మేము ఒకరోజు గద్దాంచిన. అట్లా రా కాళ్ళు కాలితే ఏమనంటే, లేదు డాడీ నాకు కాళ్ళు కాలు, నాకు ఏమి అనిపించదు, అసలు నేను నేనులాగా ఉండను, నాకు ఎవరో ఒకళ్ళు వచ్చి నాలో ఇది చేసినట్టుగా నేను గాలిలో తేలుతున్నట్టుగా అనిపిస్తుంది, కానీ నాకు కాళ్ళు కాలితే నేనే వేసుకుంటా కదా, నా కాళ్ళు కాలితే నేను, నా కాళ్ళు కాలట్లేదు కాబట్టి నేను వేసుకోవట్లేదు, నాకు కాలట్లేదు, నాకు ఏదో తన్మయత్వం చెంది నేను వెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్.
అది పంచుతూ ఉంటుంది మేడం అది పాంప్లెట్లు. మాంసం కొట్లు ఉంటే ఆ మాంసం కొట్లు, బార్ షాపులు ఉంటే బార్ షాపుల్లో పోదు, నువ్వు ఆడపిల్లవమ్మ నువ్వు అట్లా పోకూడదని నేను ఒకసారి చెప్పిన.
హ్మ్. హ్మ్.
నువ్వు తప్పు కదా, నువ్వు అట్లా పోకూడదని అంటే వాళ్ళకి నేనేంటంటే మేడం పాంప్లెట్లు పంచేటప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా.
ఓకే.
ఏమనంటే ఎంతోమంది జనాలు పోతూ ఉంటారు రోడ్ల మీద పోయేటప్పుడు, కొట్లో వేయండి, మనుషులు ఆగినప్పుడు ఏమండి మీరు పోయి టూ వీలర్ మీద వాటి మీద పోయేటప్పుడు మీరు ఇవ్వద్దు, ఏది పాంప్లెట్లు ఇవ్వద్దు, వాళ్ళు కింద పడతారు, మళ్ళీ మీరు ఇది అవుతారు అని నేను వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటాను.
హ్మ్. హ్మ్.
ఇచ్చేటప్పుడు నువ్వు మాంసం కొట్టులోకి ఎందుకు పోయి ఇవ్వాలి, నీకు అంత అవసరమా?
హ్మ్.
వాళ్ళు ఉంటారంటే నన్ను నా లోపటి నుంచి వాళ్ళకి వాళ్ళకి అన్న తరుగుతూ ఉంటుంటుంది.
ఓకే.
నేను ఆగలేక అక్కడికి బార్ షాపులో కానీ అక్కడ అక్కడ అంటే మనం రూట్లో వెళ్ళేటప్పుడు వస్తుంటారు కదా మేడం, షాపులు ఉంటాయి, అక్కడికి వస్తాం.
వెళ్ళాను అని చెప్పారు. అవునవును. షాప్స్ ఉంటాయి గదా! ఆ!
ఆ అమ్మాయి మాత్రం చాలా అద్భుతమైన చేస్తుంది, చెప్పింది కూడా.
సర్వీస్ చేస్తుంది. ఓకే.
కాకపోతే ఒకసారి చెప్పించాలి ఆమె మాటల్లో మనం.
Sure sir. So, మరి ఫైనల్‌గా ఏంటి అంటే ఇంత మంచి అంటే పిరమిడ్ సేవాదళ్ అని ఒక చక్కటి వింగ్ పిఎస్ఎస్ఎం మూవ్‌మెంట్‌లో ముఖ్యంగా పత్రిజీ గారు ఆహ్, దీన్ని ప్రారంభించారు.
అవును.
దాంట్లో మీరు ఉపాధ్యక్షులుగా ఉన్నందుకు మీ యొక్క అనుభూతి?
ఏ కార్యక్రమం చేసినా కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో బాధ్యతగా చేస్తాను. ఇంకా ఇంటి దగ్గర ఏదన్నా పని చెప్పినా అదే, మీరు నాకు ఒక పని చెప్పారండి, ఏదన్నా మాకు ఫలానా కావాలంటే నేను అంకితా భావంతో నేను పనిచేస్తుంటాను. కానీ ఈ సేవాదాల్లో పని చేసేటప్పుడు ఎలా నాకు అనిపిస్తుంది అంటే, నేను నన్ను మర్చిపోయి ఇంకా అన్నం టైం కూడా అన్నం తెలియకుండా టీ టైంలో టీ అన్న అట్లా దాంట్లో తన్మయత్వం చెందుతూ ఎంతో ఆనందంతో చెయ్యాలా చేయాలని తపంతో ఎవరో నన్ను తరుగుతున్నట్టుగా లోన్ నుంచి అనుభూతి మేడం, చెయ్యాలి ఇంకా చేయాలి ఇంకా చేయాలి అని చెప్పి పనిలో చేస్తుంటాను మేడం.
ఓకే.
నేను అక్కడ వర్క్ చేస్తూ ఉంటాను, ఏది కడతాల్లో కూడా చేసేటప్పుడు సారు బయటికి వెళ్ళేటప్పుడు నేను ఇంకా వెళ్తున్నా, ఆయన జిల్లాల్లోకి వెళ్ళిపోతుంటారు కదా కారులో వెళ్ళేటప్పుడు, అక్కడ వర్క్ చేసేటప్పుడు నేను వర్క్ చేస్తుంటే ఫీల్డ్లో ఉన్నప్పుడు వస్తుండే సార్ ఒక రోజు వస్తుంటే సార్ ఇటు వస్తున్నారు, వెనకమాల ఎవరు ఉన్నారు, నేను అటు వెనక్కి తిరిగి చూసిన ఎవరన్నా ఉండారని, ఎవరు లేరు, మరి ఏంది సార్ వస్తున్నారు ఏందని సార్కి ఎదురుగా నేను ఉరికిన, ఉరికి ఏంటి సార్ అని చెప్పేసి అంటే, ఏం లేదు నేను కర్నూలు వెళ్తున్నాను, నీకు చెప్పేద్దామని వచ్చినా అని చెప్పి సార్ అన్నారు.
ఆహా!
అనేసరికి నేను ఆశ్చర్యపోయి నా మనసులో ఏమనిపిస్తుందంటే, అరే సారు నేను ఎంత కంట్లో నలుసు అంత కాదు ఈ మహాగురువుకి జగద్గురువుకి నాకు ఎందుకు చెప్పటం అని నేను లోపటి నుంచి నాకు వస్తుంది, సార్ చెప్తున్నారు నాకు లోపటి నుంచి వస్తుంది. ఎంబటే సార్ ఏమన్నారంటే, అయ్యా నువ్వు ఇక్కడ ఉంటే నేను ఉండట్టే, నువ్వు ఇక్కడ ఉంటే నేను ఉండట్టే, ఇక్కడ నువ్వు ఉంటే నేను ఉండట్టే అని అంటే అప్పుడు నాకు ఇంక అప్పటి నుంచి ఇక పిఎస్ఎస్ మూమెంట్ అంటే పిఎస్ఎస్ ఇదేమైనా కూడా ఇక నేను మర్చిపోతాను మేడం. ఇంటికాడ కూడా నేను ఏదైనా ఉండా కూడా వాళ్ళు అవి దాన్ని పోస్ట్పోన్ చేసి ఈ మూమెంట్కే వర్క్ చేస్తూ ఉంటుంటా. ఒక భగవంతుడికి నేను వర్క్ చేస్తున్నాను అని అనుకుంటా కానీ ఒక మానవ మూర్తుడికి నేను చేస్తున్నాను అని అనుకోను.
Yeah! Thank you sir. మరి ఎంతో అద్భుతంగా, ఎంతో చక్కగా పిరమిడ్ సేవాదళ్ గురించి, దాంట్లో మీ పాత్ర గురించి, మీరు మరి జిల్లాలు, మండలాలు అన్నీ తిరుగుతున్నప్పుడు అక్కడ వాళ్ళ యొక్క అనుభూతులు ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you sir. Thank you so much.
నమస్తే నమస్తే madam, thank you madam.
So మరి విన్నారు కదండి, పిరమిడ్ సేవాదల్ ధ్యాన సేవే దైవ సేవ అని పత్రిజీ పెట్టి ఎంతో అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నారు మరి వీళ్ళందరూ కలిసి. సో మీరు ఎవరైనా కూడా పిరమిడ్ సేవాదల్లో వాలంటరీ వర్క్ చేయాలనుకున్నా, జాయిన్ అవ్వాలనుకున్నా మరి భూపతిరాజు గారిని, హనుమంతరావు గారిని, మరి పరమేశ్వర్ రెడ్డి గారిని, మాధవి గారిని ఎవరినైనా అప్రోచ్ అవ్వచ్చు. మరి మరొక పిరమిడ్ సేవాదల్ కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you so much.